ఈ రాజ్యాంగంలో మొట్టమొదటి మాట నిజంగా నాకు మనం అందరము అర్థం చేసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే వి ది పీపుల్ ఆఫ్ ఇండియా వి ద పీపుల్ ఆఫ్ ఇండియా అనే ఈ ఒక్క నాలుగు అక్షరాలలో ఈ నాలుగు పదాలలో ఎంత అర్థం ఉంది ఎంత చరిత్ర ఉందో ఎంత కథ ఉందో ఎంత రాబోయే పోరాటం ఎంత ఉందో అనేది కూడా మనకి అందులో అర్థమవుతుంది అదేమిటంటే వి ది పీపుల్ ఆఫ్ ఇండియా అంటుంటే భారత ప్రజలమైన మనము మన దేశ మన భారతదేశాన్ని అనే మాట అది ఈ ఒక్క మాట చాలు ఇక నేను ఇంక నేనేం చెప్పాల్సిన అవసరం లేదు అంత పెద్ద పదం అది నాకు నాకు బాగా తెలిసిన ఒక గొప్ప కవి నా చిన్నప్పుడు కూడా ఆయనతో పాటు ఉండు ఉంటే ఆయన చెప్తూ ఉంటే విని ఆయన చెప్తూ ఉంటే నేను రాసుకున్నవి ఆయన రాసుకుంటూ ఉంటే నేను మళ్ళీ ఇంకెక్కడో రాసుకో అని ఎవరంటే కాళోజీ కాళోజీ నారాయణరావు గారు కాళోజీ ఎవరా శ్రీధర్ ఇక్కడ ఇది రాసుకోరా నువ్వు అని నాకు చెప్పిన మాటలు నాకు చాలా ఆనందంగా వినబడుతూ ఉంటాయి జ్ఞాపకంగా ఉంటూ ఉంటాయి అయితే ఆయన ఏమన్నా అంటే ఆయన షష్ఠి మళ్ళీ సందర్భం ఆయన షష్ఠి పూర్తికి మేమంతా జనధర్మాన్ని ఒక పత్రిక నడిపించేవారు మా నాన్నగారు అక్కడ నేను అక్కడే లాగా ఉండేవాడిని అయితే అప్పుడు అక్కడ షష్ఠి పూర్తికి సందర్భంలో అభినందన సంచిక తీసుకొచ్చాము ఆ సంచికలో నేనే ఆర్గనైజ్ చేసినాను చేసిన తర్వాత ఆయన స్పీచ్ ఇస్తున్నారు అందరు మాటలు అయిపోయింది ఉపన్యాసాలు అయిపోయింది ఆయన స్పీచ్ రావాలి ఆయన మాట్లాడడం కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం ఆయన రిపోర్ట్ రావచ్చు అప్పుడు ఐ హెవ్ టు రిపోర్ట్ కదా మా జనధర్మకే రిపోర్ట్ చేస్తే ఆయన అన్నారు అంతా అన్న తర్వాత చివరికి ఏమన్నా అనిసే అరే నేను ఇంకా నేననే అంటున్నాను మన అనాలి కదా ఇంకా మన దాకా రాలే నేను నేను మన దాకా రాలేదు మనం అన్నప్పుడు కదా ముందు ముందుకు రావడం అది కదా అంటే మనము మా మనం అనే దానికి మధ్యలో నా నేను మనం అనే మూడు మాటల మధ్య ఒక కథ ఒక చరిత్ర ఒక జీవితం ఒక జీవితం కాదు మన అందరి జీవితం అందులో ఉంది అని చెప్పడానికి ఎంత గొప్ప మాట ఉందే అందులో అంత గొప్ప మాట అది అందుకని వీధి పీపుల్ ఆఫ్ ఇండియా అనే మాట చాలా గొప్పది అని చెప్తున్నాను అందులో ఒక్క పదం గురించి నేను మీకు చెప్దామని అనుకున్నాను అంటే అందరూ ఇది సార్వభౌమ సామ్యవాద కౌలిక ఏమిటి లౌకిక ప్రజాస్వామ్య అని మనమంతా అంటున్నాము అది కొందరు అవునంటున్నారు కొందరు కాదంటున్నారు మీరు ఆశ్చర్యపోతారు ఒక మాట చెప్తే సరే ఈ చరిత్ర గురించి అంటే ఇప్పుడున్న వ్యవస్థ గురించి మాట్లాడాలంటే చాలా సిగ్గు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఏమిటంటే ఈ సార్వభౌమ మాత్రం ఒప్పుకున్నారు సామ్యవాద లౌకిక అనే దాని మీద తగాదా ఎంత తగాదా తెలుసా మీకు మొన్న గత సంవత్సరం గత సంవత్సరం అంటే నైన్టీన్ సారీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొదటి రెండు చివరి మూడు మూడు నెల నెలలు మూడు నెలలు మూడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ వచ్చినాయి మూడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ దేని మీద ఇది ఈ సామ్యవాదం వద్దు లౌకికం వద్దు ఈ రెండు వద్దు రెండు వద్దు పాత అది వాళ్ళు ఆయన ఇందిరాగాంధీ తీసుకొచ్చి పెట్టారు ఇందిరాగాంధీ తీసుకొచ్చి పెట్టారు కనుక కొట్టేయడం అందామా లేకపోతే ఇవి మనకు అవసరము అని అనుకొని చేద్దామా ఏం చేద్దాం అనే ఆలోచన లేదు అక్కడ అసలు ఆలోచన లేదు అది కాక ఎంత విచిత్రం అంటే మీరు ఏమన్నా నాకు కూడా ఒక్కోసారి అర్థం కావట్లేదు ఈ మూడు సార్లు ఇవే లాయర్లు ఆ గొప్ప లాయర్లే ఏ ఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే లాయర్లే మరీ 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 అదే కేసు అదే కేసు మళ్ళీ ఎక్కడ నలుగురు జడ్జీలతో ఐదుగురు జడ్జీలతో ఆరుగురు జడ్జీలతో ముందు పెడుతున్నారు పెడుతు లౌకికం లౌకికం అవసరం లౌకికం లౌకికం అవసరం అంటూ ఉండాలి తర్వాత సామ్యవాదం సామ్యవాదం అవసరం ఉందా లేదా సామ్యవాదం ఎందుకు మనకి అంటాడు ఆయన సామ్యవాదం చేయకో కావాలంటే చేసుకో కానీ సామ్యవాదం అనే పద మాత్రం తీసాయి అని పెద్ద మూడు సార్లు జడ్జిమెంట్స్ నాలుగు సార్లు జడ్జిమెంట్స్ అండి ఫర్ ది లాస్ట్ త్రీ మంత్స్ త్రీ మంత్స్ త్రీ జడ్జిమెంట్స్ అండి ఏం అన్యాయం అండి ఇది మనకి ఎన్ని కేసులు ఉన్నాయండి చేసుకోవడానికి కేసులేవా ఆ కేసుల నుంచి మాట్లాడుకోవచ్చు కదా అవే కేసు మళ్ళీ విన్నా మళ్ళీ మళ్ళీ జడ్జిలు చెప్పాలా మళ్ళీ అదే జడ్జిమెంట్ ఇవ్వాలా అదే నేను రాయను వ్యాసం నేను మళ్ళీ రాయాలా అదే మీరు చదువుకోవాలా ఏ ఎన్నిసార్లు పోయినసారి రాసినావు కదా బ్రదర్ నువ్వు మళ్ళీ ఎందుకు రాస్తున్నావు అంటున్నాను తిడతారు కూడా అంటే వారు ఏం చేయాలి ఎన్నిసార్లు రాయాల్సి వస్తుంది వీళ్ళు ఇన్నిసార్లు అదే చెప్తున్నారు అని అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఆ పదాలు ఎక్కడి నుంచి వచ్చినాయండి మన పీఠిక నుంచి వచ్చినాయి ఆ పీఠికలో ఏవైతే అక్షరాలు ఉన్నాయో అక్షరాలు కాదు భావ భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాల రూపంగా మారి ఇవాళ సామ్య సామ్యవాద లౌకిక మాదిక సుల లౌకిక అనే పదాలు వచ్చినాయి ఊరికి ఎవరో మాను లేను రాసుకునే కాదు ఇంతకుముందు మన మిత్రుడు అన్నాడు అక్కడ ఏదో కావాలని కూర్చొని రాసుకున్నది కాదు అందరు అడుగుతుంటారు నన్ను ఒక రక్షణ అడుగుతుంటారు పిచ్చి ప్రశ్న నిజంగా ఈ పిచ్చి ప్రశ్న ఏమిటో తెలిసిన మన అంబేద్కర్ అన్నారు కదా మీరంతా అంబేద్కర్ రాశారన్నారు కదా పుస్తకం ఆయన రాశాడా ఆయన రాయలేదు అంటే సరే ఆయన రాయలేదు మరి ఏం చేసింది చెప్పు ఆయన ఏం చేసిండు రాయలేదని అనుకుని నేను కూడా ఒప్పుకుంటా రాయలేదు అదే ఇంతకుముందు ఆయన మన మిత్రుడు అన్నాడు ఎవరు వామరు ఏఎన్ బిఎన్ రావు బిఎన్ రావు బిఎన్ రావు నిజంగా రాయలే మొత్తం బిఎన్ రావు ఒక చిన్న డ్రాఫ్ట్ ఒకటి తయారు చేసి నుంచి మొదలు పెడదాం మనము ఇక్కడి నుంచి చర్చిద్దాం అని అన్నాడు అంతే అంతేగాని ఆయన రచయిత దానికి అచ్చా అది అది కాదు ఇంకొకటి మన మిత్రుడు ఒక మంచి మాట ఇంకోటి నాతో మందు డిస్కస్ చేశాడు ఏమిటి ఎవరు రాసి కాపీ కొట్టారని అంటున్నారు కాపీ కొట్టడం అంటే ఏంటండి కాపీ కొడితే ఎవడో అక్కడ రాసి ఉంటే మళ్ళీ మనం కాపీ కొట్టుకుంటే కాపీ అనాలి కానీ మీరంతా మంచిగా ఉండాలి కలిసి ఉండాలి సమానంగా ఉండాలి అంటే అట్లా కాపీ చేయొద్దు మనము అనుక ఏదైనా మనం అసమానంగా ఉండాలి అంటామా రాద్దామా ఇంత పిచ్చి మాట ఇది కన్నా మరొకటి మాట ఉందా మంచి మాట ఎక్కడి నుంచి వస్తుందో అది కాపీ చేయడమే కరెక్టు అనుకరించాలి అనుకరించాలి కదా మనం అనుకరించట్లేదా మీ నాన్న గురించి మీరు అనుకరించట్లే అనుకరణ అనేది అవసరం మనం పెద్ద పెద్ద మాటలు చెప్తున్నప్పుడు మంచి మాటలు చెప్పినప్పుడు మనం అనుసరించాల్సిన బాధ్యత మన మీద ఉంది అది కదా చేయాల్సింది మిమిస్కి కాదు మెమిర్కి కాదు నేను అనేది మనం అనుకరించాలి అనేది తప్పులేదు అని కదా చెప్తున్నది అక్కడ అయితే అక్కడ ఏం చేశారండి మహానుభావులు ఏం రాశారంటే ఒక్క నిమిషం నాకు ఇదేమో మీరు పట్టుకోవడానికి వీలు లేదు నన్ను ఒకటి ఇచ్చారు నాకు ఇది దీంట్లో కూర్చొని చెప్పాలి నేను నన్ను చాలా కష్టపడ్డారు మీరు సరే సరే పర్లేదు డోంట్ వరీ సార్ అది దొరకదు సార్ ఏం దొరకదు కూర్చుంటే మళ్ళీ అర్థం కాదు ఇది కూడా పర్వాలేదు పర్లేదు చూద్దాం అయితే అందులో సరే ఇన్ని మాటలు మనం మాట్లాడుకున్నాం కదా ఇప్పుడు ఏదో నేను మిస్ అయిపోయినా నేను మాట ఏదో అని చెప్తున్నా అనుసరణ ఎంత గొప్పది అని కాపీ కాపీ గురించి అయితే నేను అన్నానంటే కరెక్ట్గా చెప్పినారు మా లక్ష్మయ్య గారు ఏమిటంటే అది ఎక్సెప్ట్ థర్డ్ అండ్ ఫోర్త్ దట్స్ ఎనఫ్ థర్డ్ అండ్ ఫోర్త్ అని మనం చదువుకుంటే చాలు అన్నాం కానీ అక్కడ నాకు నిజానికి సంతృప్తి కాలే అక్కడ సరిపోదు మనం ఎందుకు పోవాలి అక్కడి నుంచి మనము ఎక్కడికి పోవాలంటే థర్టీ టూ కిందికి పోవాలి ఒకవేళ థర్టీ టూ లేకపోతే అసలు ఏ దేశమే ఉండదు ఏ రాజ్యాంగమూ లేదు ఏ ప్రజాస్వామ్యమూ లేదు ఏ ప్రభుత్వ రాజ్యాంగమూ లేదు ఏది లేకపోతే థర్టీ టూ లేకపోతే థర్టీ టూ ఎవరు తెలుసా మీకు థర్టీ టూలో అందరూ అందరూ కంప్లీట్ చేసిన తర్వాత రచన అంతా కంప్లీట్ చేసిన తర్వాత లేదు లేదు మీరు ఇంకేదో ఇది దీని ద్వారా పరిష్కారం ఉంటుంది అని మీరు రాసుకుంటున్నారు కానీ ఈ పరిష్కారం సరిపోదు ఇంకొక పరిష్కారం ఉండాలి అని అన్నాడు పరిష్కారాల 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 మీద మరో పరిష్కారమా ఉండాలి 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 అని అన్నారు అంటే ఆయన అన్నాడు లేదు లేదు ఆ పరిష్కారం ఒకటి ఉండాలి అదేం పరిష్కారం అంటే థర్టీ టూ అన్నాడు థర్టీ టూ రాసింది ఎవరండి అంబేద్కర్ ఒక్క థర్టీ టూ అనే అంబేద్కర్ అంబేద్కర్ గారు ఆ థర్టీ టూ రాసినందుకు చాలు ఆయనే రచయిత ఆ ఒక్క మాట దాలు ఇక మిగతా వాళ్ళంతా రచనలు అందరూ ఉన్నారు రచయితలో ఎవరు ఉన్నారంటే ఒక దాదాపు మూడు వందలు మూడు వందల మంది మొత్తం మూడు వందల మంది ఈ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరూ చర్చించారు ఒక్కొక్క పదం మీద చర్చించారండి ఒక్క పదం మీద చర్చించినప్పుడు ఆ చర్చి చర్చ చేసిన వాళ్ళు ప్రతివాడు రచయిత నేను రచయితనా మళ్ళీ రాస్తానండి నేను రచయితన కాదు రచయిత ఆడు కాదు మరి రచయిత వల్ల గొప్పవాడు ఎవరున్న రచయిత కన్నా గొప్పవాడు ఇప్పుడు మనమేమన్నా నవలనా రాయడానికి ఏమైనా కథ రాయడానికి డ్రామానా రాయడానికి ఇది ఏంటండి రా కవిత్వమా పొద్దున్న లేవంగా రాస్తుంటాం మనం అందరం ఓ అందరు పొద్దున్న లేవంగా కవిత్వం రాస్తున్నారు ఒకసారి అది ఏమిటో అంత కవిత్వం రాసేయగలిగిన వాళ్ళు రచయితలు అంటే ఒప్పుకుంటాను నేను మరి ఒక రాజ్యాంగానికి ఏమి ఉంటారండి రచయిత ఉంటాడా రాజ్యాంగానికి రచయిత ఉండడు రాజ్యాంగానికి నిర్మాత ఉంటాడు రాజ్యాంగానికి నిర్మాత నిర్మాత ఉంటాడు ఆ నిర్మాత అంబేద్కర్ అంబేద్కర్ నిర్మాత కాదు అని అనగరే వాళ్ళు ఎవరు ఈ దేశంలో కాదు ఏ దేశంలోనూ లేరు ఉండరు ఉండే అవకాశం కూడా లేదు ఉంటుంది అని ఎవరైనా అంటే మీరు జస్ట్ ఇగ్నోర్ చేశాడు అంతే చెప్పేదానికి ఏం లేదు దాని నుంచి కొట్లాడబెట్టాల్సిన అవసరం లేదు చదువుకుంటే మీకు అర్థమవుతుందిరా బ్రదర్స్ చదువుకోండి చదువుకోండి అని చెప్పాలి అదే మనం చేయాల్సింది చదువుకుంటే అర్థమవుతుంది ఇది ఇది ఏమన్నా ఈ రాజ్యాంగాన్ని ఏం చేసాం మనం నిర్మాణం చేశారు నిర్మాణం చేస్తే మరి సొంత రచన ఎవరు అనంటే మాత్రం థర్టీ టూ థర్టీ టూలో ఎందుకు గొప్పది అని అంటే మా మిత్రుడు అన్నాడు థర్టీ టూ ఇది హెమయో హె హబియో నాకు నిజంగా పదాలు సరిగా దొరకవు అది అయితే అది ఒక్కటే కాదు అందులో పాటు ఇంకో మూడు ఉన్నాయి ఆ మూడు నా మొత్తం నాలుగు కలిస్తే థర్టీ టూ ఆ థర్టీ టూ సృష్టించింది అంబేద్కర్ థర్టీ టూ లేకపోతే అసలు ఏదీ లేదండి థర్టీ టూ లేకపోతే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఉంటే ఉన్నప్పటికీ కాన్స్టిట్యూషన్ ఉంది కాన్స్టిట్యూషన్ ఉన్నప్పటికీ మీకు సుప్రీంకోర్టు సరిపోదు ఎందుకు సరిపోదు అంటే మీరు కింద కోసులో ముందు కేసు పెట్టాలి ఆ కేసు నుంచి ఎక్కడికి పోవాలంటే మీరు హైకోర్టుకు పోవాలి ఇంకా చాలా మధ్యలో ఉన్నాయి కానీ నేను చెప్తున్నా కొన్ని స్థిరమైనవి కొంచెం కష్ట సిద్ధ గొప్పవి అయినవి చెప్తున్నాను హైకోర్టు హైకోర్టు తర్వాత అసలు హైకోర్టు కాదండి నేను ఏం చెప్పాలి మీకు ఇప్పుడు మొన్న ఒక సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళని వస్తే క్రొక్కి అది కొక్కిస్ ఆటలో పడితే చచ్చిపోతే ఏమైందంటే మీ మీ వ్యక్తిక వ్యక్తి గౌదవ గౌరవం ఏమైంది గౌరవం వ్యక్తి గౌరవం ఎక్కడ పోయింది ఎవరు పట్టించుకున్నారు దాని గురించి ఆ జీవితంకు ఒక విలువే లేదా ఎవడైతే వాడు చచ్చిపోవచ్చునా నాకైతే మొన్న ఒక ఒక వార్త వింటే నాకు చాలా బాధ అయింది ఏంటంటే చైనా వారి మాంజనవుతుంది అవుతుందట మాంజాల్ మాంజా దారం దారం వేసి సినిమా ఏదేమో వేస్తారు పంగతి పతంగ పతంగి వేసి నేను కూడా పతంగులు వేసేవాడిని చాలా ఇష్టం నాకు పతంగి పతంగి వేసేవాడిని కానీ అది గొంతుకు తీసుకుపోయి చంపేస్తూ ఉంటే చివరికి నువ్వు చైనా మాంజాతో కూడా జనం చచ్చిపోతూ ఉంటే ఈయన ఎవరి రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు ఎవరి గౌరవం గురించి మాట్లాడుతున్నావు ఎవరి వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నావు ఎవరి బతుకు గురించి మాట్లాడుతున్నావు ఎవరు ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి మాట్లాడుతున్నావు ఎవరు ఆర్టికల్ థర్టీ టూ గురించి మాట్లాడుతున్నావు ఇది క్వశ్చన్ నీ ముందు క్వశ్చన్ అది దానికి జవాబిందులో ఉంటుంది ఈ ఈ ఈ ప్రియాంబులు చదివితే తెలుస్తుంది మొత్తం చదవాల్సిన అవసరం లేదు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మొత్తం చదవాల్సిన అవసరమే లేదు పీఠిక రాస్తే చదువు పీటిగా చదువుకుంటే చాలు పీఠిక అంటే మీకు అర్థం కాకపోతే ప్రియాంబులని ఇంగ్లీష్లో చెప్పాలి ఎందుకంటే మీకు తెలుగు రాదు కదా అందుకని అప్పుడప్పుడు మేము ఇంగ్లీష్లో ప్రియాంబులని చెప్పాలి తెలుగు అని మళ్ళీ పీటిగా అనాలి అదనమాట అక్కడ ఉంది అక్కడి నుంచి మీకు ఏమొచ్చిందంటే ఒక పదం చెప్తా ఒక్కటే పదం చెప్తాను మళ్ళీ ఏం చెప్తా మీకు సమానత్వం గురించి మా మిత్రుడు చాలా బాగా చెప్పినాడు నేను మళ్ళీ సమానత్వం గురించి అవసరమైతే చెప్తా అందులో రెండు ఉన్నాయి ఆ సమానత్వంలో హోదాలు అనుక అవకార అవకాశాలు అవకాశాలు అవకాశం లేకుండా నువ్వు ఆ సమానత్వం ఉండి ఏమిటి చేసేది నువ్వు అక్కడ అంటే ఒక్కొక్క వివరణ ఉంది అందులో చూడండి ఒక సమానత్వం అనే ఒక మాటలో రెండు అద్భుతమైన మాటలు ఇంకో రెండు ఉన్నాయి ఎందుకు రాశారండి ఆయన ఊరికనే రాశాడా నీకు నాకు రాయడం రాకనా కవిత్వం రాయలేక అని రావడం కోసం రాసిండు ఆయన ఇది నిజంగా నువ్వు అమలు చేయాలి అని చెప్పడానికి అమలు చేయాలి అని చెప్పడానికి పెట్టిన పాద పదాలు హోదా హోదా నాకున్న హోదా నాకు ఒకటి ఇవ్వండి నాకు ఏదో ఒక హోదా మనిషి అని అండి పోని నాన్ను నేను ఓ నేను సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ అయిపోయింది అయిపోయిన తర్వాత ఏందిగా నేను మళ్ళీ నేను మనిషిని మామూలు మనిషిని కదా కానీ వాడికి హోదా అక్కర్లేదా చెప్పేయాలండి ఏం చేస్తారు మీరు ఎందుకు ఎట్లా చేస్తాం వాడిని అనేది క్వశ్చన్ అది దానికి జవాబు అవకాశం అవకాశాలు ఎవరికి ఇస్తున్నారండి అవకాశాలు ఆలోచించుకోవాల్సిన విషయం ఇక నేను అడగాల్సిన ఒక గొప్పమైన మా పాద పదం న్యాయాల్ని అన్నాను న్యాయాల్ని లీ అని నావత్తు పెట్టాలి న్యాయాన్ని అన్నా కూడా కొంతవరకు కరెక్టు కానీ న్యాయాల్ని అంటే పూర్తి కరెక్ట్ నేను న్యాయాన్ని కాదు న్యాయాల్ని అనడానికి నేనేం చేయాలని నేను ఎంత కష్టపడ్డానంటే ఈ పీఠికలో తెలుగులో రాయడానికి ఇంతకుముందు మా మిత్రుడు అదే అంటున్నాడు నేను కూడా అయ్యో ఇన్ని చేతిలో ఇది ఇచ్చిండే నా అదే తాకే నేను ఎందుకంటే అయ్యో ఇది బీన పెట్టుకున్నాడు అందులో ఉండే ఒక అక్షరం నీకు దీనిలో పనికిరాదు ఇందులో నాకు తెలుసు అది ఆయన ఎవరిని నేను అనుకోదలుచుకోలేదు ఆయన మహానుభావుడు అది వేరే విషయం నాకు సంబంధం లేదు వారితో కానీ ఎవరో ఒకరు కనీసం రాజ్యాంగం గురించి ఒక పుస్తకం ప్రింట్ చేసి ఇచ్చారందుకు నాకు చాలా సంతోషం అర్థమైనా అర్థం కాదు అయితే అందులో న్యాయాల్ని అన్నాడు న్యాయాల్ని అంటే ఏమేమి న్యాయాల్ని మూడు రకాల న్యాయాలని చెప్తున్నాడు సామాజిక ఆర్థిక రాజకీయ ఇవి అర్థమైందా ఎవరికైనా అర్థమైందా ఇక్కడ కూర్చున్న మనందరికీ అర్థమైతే నాకు చాలు నా జీవితం ధన్యమైందని అనుకుంటా నేను ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ఎవరికైనా ఇస్తున్నా మనం కోర్టుల న్యాయం గురించి మాట్లాడుతున్నాం సుప్రీంకోర్టు న్యాయం గురించి మాట్లాడుతున్నాం మన హైకోర్టు గురించి మాట్లాడుతున్నాం మన జిల్లాలో ఉండే హైకోర్టు గురించి మన రోజు లాయర్లు మన మిత్రులు చాలా మంది లాయర్లు ఉన్నాయి వాళ్ళని ఏమన్నా అనట్టు మిమ్మల్ని ఏం అనడం లేదు నేను ఊరికే చెప్తున్నా ఈ లాయర్లు ఏం చేస్తారు ఏం చేయగలుగుతారు ఒక ఆడు ఆ ఏమిటి భార్యాభర్తల మధ్య తగాదా కూడా మార్చలేని దాన్ని పరిష్కారం చేయలేని వ్యవస్థలు ఉన్నాం మనం అవునా కదా ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు పడుతుంది బ్రదర్ నేనేం చెప్పకూడదు అదే ఏళ్ళు చెప్తే నా పరువు పోతుంది అది ఏళ్ళ గురించే చెప్పలేను పోనీ ఏళ్ళు వదిలే కానీ ఒక్క కేసా ఒక ఆడ ఆడు ఒక అమ్మాయి మొగడు తండ్రి మొగడు భర్త భర్త భార్యలు భర్త భార్యలు అందాం పిల్లలు ఉంటారు పాపం ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండొచ్చు ఉండే ఒకడే అనుకోండి పోనీ ఇవాడు రేపు ముగ్గురు అనుకో ఇవాడుకో తండ్రి అని ఏడుస్తాడు కదండి ఒక తండ్రి ఏడు ఉంటాడు కదా ఇప్పుడు తండ్రి ఆ తల్లి కూడా ఉంటుంది కదా ఈ ఐదుగురి మీద కేసులు ఉంటాయి ఐదుగురి మీద కేసులుంటే ఐదుగురు లాయర్లు ఉంటారు ఉండాలి లేకపోతే ఒక్కొక్కటి మీద ఒక్కొక్క కేసు ఉంటుంది ఇవి కాక ఐదారు ఉంటాయి ఏది ఇందులో అంబే గృహ హింస ఆ గృహ హింస మీద నాలుగు కేసులు ఈ క్రిమినల్ కేసు ఇంకో నాలుగు ఇంకా సివిల్ కేసులు రెండు మూడు ఏమో నాకు తెలియదు బాస్ నేను లా టీచర్ని కానీ లా గురించి నాకు రాదు లాయర్తో నాకు రాదు అయిందా ఎక్కడికి పోతుందండి అది చివరికి ఏం చేస్తుంది సుప్రీంకోర్టు ఏం చెప్తుంది సార్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని తెలుసుకోండియా ముగ్గురు గురించి తెలుసుకొని చెప్పడానికి నువ్వు ఢిల్లీకి రావడం ఎందుకే నేను ఇంకేం చెప్తామండి దానికి ఒక ఆయన ఇంకొక మాట మాట్లాడతా ఒక చాలా గొప్ప చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అని నాకు చెప్పాడు ఒక మీటింగ్లో ఏమన్నా అంటే ఒక ఆమె అరవై ఏళ్ళ తర్వాత నాకు విడాకులు కావాలని అడిగింది అరవై ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ తర్వాత నువ్వు విడాకలు పెడితే బుద్ధనదానికి ఏమన్నా అని ఒక జడ్జి గారు కొట్టేశాడు కేసు కొట్టేశాడు కెట్టు కొట్టేస్తే అది మళ్ళీ ఆయన అప్పీల్ పోవాల్సి వచ్చింది పాప ఆ మహాతల్లి అప్పీల్కి పోవాల్సి వచ్చింది అప్పీల్కి పోతే ఆ అప్పీల్ ఉన్న జడ్జి గారు కొంచెం తలకాయ ఉన్న జడ్జి కొంచెం తెలకాయ ఉన్న జడ్జి ఉంటే ఎంతో అదృష్టం అన్నది ఆ తెలకై ఉన్న ఆ జడ్జి గారు ఏమన్నారంటే ఇక అరవై ఏళ్ళ తర్వాత కూడా వీడిక ఒక విడాకులు అడుగుతున్నాడంటే ఏదో జరిగి ఉంటుంది ఏదో గొడవ ఉండి ఉంటుంది ఏదో తీవ్రమైన సమస్య ఉండి ఉంటుంది అని అనుకుంటాడు కదా ఆయన చదువుకున్నాడు ఈ వివరాలు మీకు నాకు అవసరం లేదు అని వెంటనే ఆయన ఆ చదివి విడాకులు ఇచ్చేశాడు ఆయన ఏమంటున్నా ఆమె ఏమని తెలిసినా ఇన్నాళ్ళు పిల్లలున్నారు వాళ్ళని పెంచుకోవాలి చదివించుకోవాలి వాళ్ళ మీద నాకు బాధ్యత ఉంది కదా ఆ బాధ్యతలు నిర్వహించడం కోసం త్యాగం చేశాం త్యాగం త్యాగం అంటే ఆ అమ్మలని మీ అమ్మలకి నమస్కారం ఆ త్యాగం చేయాలని మేము అనుకున్నాం త్యాగం చేసిన చేసాము కానీ ఇక ఇక త్యాగం చేయాల్సిన అవసరం లేదు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి పెద్ద అయిపోయినారు ఇంటికి పోయినారు వాళ్ళు పెళ్ళి వాళ్ళకి పెళ్ళిళ్ళు పెద్దలు అయిపోయినారు ఇక ఈ మొగుడిని నన్ను వదిలేయనాడు ఈ మోగుణి నన్ను వదిలే ఆయన మహానుభావ నాకు చాలు అన్నాడు అంటే ఇది ఇది ఎప్పుడు జరిగింది దాని కూడా కొన్నేళ్ళు జరిగింది అంటే మనము కనీసం భార్యాభర్తల మధ్య కేసులు కూడా పరిష్కరించలేని దుస్థితిలో మనం ఉంటే ఏ న్యాయం గురించి మాట్లాడాలండి ఏ న్యాయం గురించి మాట్లాడాలంటే ఈ మూడు న్యాయాల గురించి మాట్లాడాలి సామాజిక ఆర్థిక రాజకీయ కోర్టు రాజకీయం గురించి మాట్లాడద్దు కోర్టు రాజకీయం గురించి మాట్లాడమే అనవసరం నాకైతే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ అనేది గొప్పది అని నా నా అభిప్రాయం నాకు పెడితే క్లాస్ చెప్తే నేను మీకు దాని మీద మళ్ళీ ఒకసారి క్లాస్ ఇస్తాను ఒకసారి పూర్తి కంప్లీట్ లెక్చర్ ఆన్ ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెగ్యులేషన్ ఎట్లా సాల్వ్ చేసుకోవాలి కొట్లాటలు ఇప్పుడు ఎవరికి ఈ కొట్లాటలు ఎవరు సాల్వ్ చేస్తున్నారు చెప్పనా మీకు పోలీసులు చేస్తున్నారు పోలీసుల న్యాయ వ్యవస్థలు న్యాయ వ్యవస్థ నడిపించేవాళ్ళు అది మన దుస్తుతం మన దుస్థితి సరే ఇక స్వేచ్ఛ స్వేచ్ఛ గురించి మాట్లాడుకున్నాం సమానత్వం గురించి మాట్లాడుకున్నాం ఇంకొక మాట ఇంపార్టెంట్ మాట ఒకటి చెప్పాలి సౌభ్రాతృత్వం సౌభ్రాతృత్వం అని మన గారు చాలా బాగా దాని గురించి వివరించారు ఏమిటంటే తెలంగాణ ఆంధ్ర పెత్తందారులు పెత్తందారు ఆ పెత్తందారు ఈ పెత్తందారు ఈ పెత్తందారు అయితే ఆ పెత్తందారు ఎవరైతే అది వాడొక పెత్తది అంత పెద్దది అయితే చాలు వాడి కింద మనం పడి నలిగిపోతూనే ఉన్నాం కదా మరి ఎన్నాళ్ళు నలిగిపోవాలి మా నాన్నగారు జనధర్మ అనే పత్రిక నడుపుతున్నప్పుడు నైన్టీన్ నైన్టీన్ ఫిఫ్ నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు కదా నైన్టీన్ సారీ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్నే మొదలైంది పత్రిక మొదలైన తర్వాత నైన్టీన్ సిక్స్టీ వన్ సిక్స్టీ వన్కి ఐదేళ్ళు అయిపోయింది ఏమైదేళ్ళు అయిపోయింది మన పెద్ద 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 మనుషుల ఒప్పందం ఐదేళ్ళు అయిపోయింది ఈ ఐదేళ్ళు ఏం చేశాడో ఎవరికి తెలియదు అందరూ మర్చిపోయారు ఐదేళ్ళు అయితే ఈ ది ఫస్ట్ పర్సన్ హూ రోట్ అన్ ఆర్టికల్ ఆన్ దిస్ ప్రాబ్లం ఇది అమలు కాదు ఇది అమలు అయ్యే అవకాశమే లేదు అని చెప్పాం చెప్పిన తర్వాత మొదలైంది తెలంగాణ ఉద్యమం మొదలైంది తెలంగాణ అంటే అప్పుడు కూడా ఉంది ఆ తర్వాత ఆ చరిత్ర అంతా నేను చెప్పాల్సిన అవసరం లేదు అయితే ఇంకొక మాట నేను చెప్పాలి మా మా మిత్ర ఇక్కడ ఉన్న ఇడవునా గారు ఉన్నారు కనుక ఆర్టికల్ త్రీ అండి ఆర్టికల్ త్రీ లేకపోతే మైనారిటీలు లేరు మైనారిటీలు లేకపోతే తెలంగాణ లేదు తెలంగాణ లేకపోతే మైనారిటీ ఎప్పటికీ మైనారిటీ అయ్యేవాడు జీవితం అంతా మైనారిటీయే ఎందుకంటే వాళ్ళకి ముప్పై ప పదమూడు జిల్లాలు ఉంటాయి మనకి తొమ్మిదే ఉంటాయి నువ్వు ఎప్పుడన్నా గెలుస్తావా ఎప్పుడన్నా నీకు వచ్చే అవకాశం ఉందా నీకు ఎక్కడా లేదు అవకాశం కనుక ఈ సౌభ్రాతృత్వం ఎక్కడి నుంచి వస్తుందండి సౌభ్రాతృత్వం ఎప్పుడు వస్తుంది ఆర్టికల్ త్రీ ఉంటే వస్తుంది ఆర్టికల్ త్రీ లేకుండా సౌభ్రాతృత్వం వచ్చే సౌభ్రాతృత్వం అంటే బ్రదర్హుడ్ అంటే అన్నలదమ్ముల ఉండాలి అని ఏ అన్నలదమ్ములు మొగుళ్ళు మొగుళ్ళు ఆ భార్యలే లేరు కలిసి లేరు కొట్టాడుకుంటాం ఇంతకుముందు మాట్లాడుకున్నాం మనము ఇంకా వీరి తల్లిదండ్రులు మన ఎవరు వారి పేరు ఏమిటి అన్నా గురించి ఏం చెప్పాలండి అన్నాదమ్ముల గురించి ఒక పెద్ద జడ్జి గారు ఒక మాట చెప్పారు నాకు నిన్ననే ఏం చెప్పారంటే ఒక ఏమంటే పార్టీషన్ లాయర్లకు బాగా తెలుసు అన్ని కేసులు ఏమిటండి అండి పార్టీషన్ కేసులు ఏం పార్టీషన్ అండి ఒక చిన్న ఈ ఇల్లు ఉంటుంది ఆ ఇల్లు మీద పైది నాకు కిందది నాకు అని పంచుకోవచ్చు కదండి దానికోసం కొట్టుకు చావడం ఎందుకు అది పోతుందా ఎక్కడి పోతుందండి కోర్టు పోతుందండి అది కూడా ఆ సుప్రీంకోర్టు కూడా తేలదండి అయ్యేంటండి ఏంటండి ఏంటండి సుప్రీంకోర్టు మళ్ళీ వింద నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ కేసులు వేరే ఉన్నాయండి వాటి గురించి తర్వాత మాట్లాడుతుంది మరి ఇంకేంటండి వాట్ కైండ్ ఆఫ్ సొల్యూషన్ యూ కెన్ బ్రాట్ యూ కెన్ బ్రింగ్ అంటే ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీకు ఇక్కడ న్యాయం జరిగే అవకాశం లేదు కనుక పార్లమెంటరీ ఇవన్నీ వ్యవస్థలన్నీ మాట్లాడుకున్నప్పటికీ వ్యవస్థల గురించి ఏ విధంగా మనం మాట్లాడుకున్నప్పటికీ మనం ఏంటి సాధిస్తున్నది ఏంటండి చివరి చెప్తుంది ఏమిటండి అనేది అనుకుంటూ నేను ఇంకా చాలాసేపు మాట్లాడదలుచుకోలేదు ఎక్కువగా ఇప్పటికే మాట్లాడాను నా చరిత్ర నా ఇప్పటికీ మధ్యకాలంలో ఇంత గొప్పగా ఇంత ఎక్కువగా కొంత గొంతు కూడా పెంచి మాట్లాడడం అనేది జరుగుతున్నది ఒక్క విషయం చెప్తాను మనకు ఒక గొప్ప లా ప్రొఫెసర్ ఉన్నాడు నేను కాదు నన్ను గురించి అనుకోకండి ఆ ప్రొఫెసర్ ఎవరంటే ఉపేంద్ర బక్షి అందరూ ఉపేంద్ర బక్షి బక్షి గురించి కొంచెం చదువుకోవాలి ఆ ఉపేంద్ర బక్ష గారు ఒక మాట అన్నారండి ఇప్పుడు నిన్న మొన్నటి మీటింగ్లో మాట్లాడితే మొత్తం విన్నానే ఆయన ఆయన స్పీచ్ అద్భుతంగా మాట్లాడితే ఆయన వయసు దాదాపు నైంటీ ఇయర్స్ నా అదృష్టం నల్సార్లో ఉన్నప్పుడు ఆయన స్పీచెస్ వినే అవకాశం ఉంది కూడా నాది నా గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు నాకు నాకు మెడికల్ ప్రాబ్లమ్స్ వస్తే ఆయన ఫోన్ చేసి నో ఎప్పుడు భయపడొద్దు నువ్వు నీకు మళ్ళీ వస్తుంది పోయిన పదాలన్నీ మళ్ళీ వస్తాయి డోంట్ వరీ అని నాకు చెప్పిన మహానుభావుడు ఆయన సరే ఆయన ఏమన్నాడు ఇవాళ ముగ్గురు జడ్జీలు ఉండంగా అందరూ మాట్లాడుతున్నారు ఇట్లా జరిగింది న్యాయం ఇట్లా అన్యాయం జరుగుతున్నది ఇట్లా జడ్జిమెంట్స్లు చేయడంలో ఆలస్యం చేస్తున్నారు గవర్నమెంట్ సరిగా సపోర్ట్ చేయట్లేదు గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది వద్దని చెప్పడానికి కావాలని చెప్పడానికి న్యాయం చెప్పడానికి అన్యాయం చెప్పడానికి సహాయం చేస్తున్నారు అంటూ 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 ఆయన ఏమన్నా సార్ చివరికి మనకి ఏముంటే బాగుంటుందండి మా మిత్రుడు ఇంత ముందు అన్నట్టు మనం ఏం చేయాలి మనం చైతన్యం చైతన్యం ఒకటే జవాబు చైతన్యం ఒకటి జవాబు అన్నాడు కదా ఆయన ఇంకొక మాట అన్నాడు ఈ మాటతో మనం ముగించాలి ఏమిటంటే స్పైన్ ది ప్రాబ్లమ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాస్ ఇంప్లిమెంటేషన్ అండ్ సుప్రీం కోర్ట్ ఈస్ దర్ ఇస్ వన్ ప్రాబ్లం దట్ ఈస్ స్పైన్ అంటేంటి మెన్నెముక లేదు భయం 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 ధైర్యం లేదు ధైర్యం వదిలేసి ధైర్యం వదిలేసి భయపడుకుంటున్న ఈ జనం ఉన్నంత కాలం భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కష్టం అసాధ్యం కనుక రాజ్యాంగాన్ని మీరు నిలబెట్టుకోవాలదలుచుకుంటే ప్రజాస్వామ్యాన్ని ఉండాలని ప్రజాస్వామ్యం ఉండాలని మీరు అనుకుంటే మీరు కూడా అందుకోసం మనం ఇక్కడ సూర్యాపేట నుంచి మనం పోరాటం మొదలుదలుచుకుందామని అనుకుంటే అప్పుడు మీరు స్పైన్ గురించి మాట్లాడండి ధైర్యం గురించి మాట్లాడండి భయం గురించి మాట్లాడండి ఈ భయం ఎక్కడుంది ఈ భయం సుప్రీంకోర్టులో భయం ఉంది హైకోర్టులో భయం ఉంది చిన్ని కోర్టులో చిన్న కోర్టులో భయం ఉంది ప్రతి వ్యక్తిలో భయం ఉంది అయ్యో నన్ను సంతకం అప్లై చేసి నేను కంప్లైంట్ చేస్తే నన్ను భయపెడతానేమో అందుకని వాడు భయపెడుతూనే ఉంటాడు ఇక వాడు ఇక నిజం ఎప్పుడు చెప్తారా వాడు అబద్ధం చెప్పని వాడేవాడు నిజం చెప్పేవాడేవాడు కనుక మనం ధైర్యంగా ఉండడానికే పరిష్కారం చేయాలి అవసరం అదే అవసరం అని కూడా అనుకోవాలి ఇవన్నీ లేకుండా రాజ్యాంగం నిలబడదు రాజ్యాంగం ఖచ్చితంగా నిలబడుతుంది ఎప్పుడు అంటే ధైర్యంగా ఉన్నప్పుడు మనకు స్పైన్ ఉంటే మనందరికీ స్పైన్ ఉండాలని కోరుతూ మీకు అందరికీ స్పైన్ రావాలని కోరుతూ ఉంటే గట్టిగా రావాలని నమస్కరిస్తూ